వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడతడు. వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు.
నెల్లూరు సిటీ నలభై ఏడో డివిజన్ గుప్తా పార్క్ సెంటర్ కంసాలి వీధి శివాలయంలో టీడీపీ బీసీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ధర్మవరం సుబ్బారావు, డివిజన్ ఇన్ఛార్జ్ డాక్టర్ గణేష్ కుమార్ ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సీఎం చంద్రబాబు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని శివాలయంలో వారు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకి ప్రసాదం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి చంద్రబాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సుబ్బారావు, గణేష్ కుమార్లు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డివిజన్ టీడీపీ నాయకులు, పొలిటికల్ టీం, బూత్ కన్వీనర్లు, బిఎల్ఏలు, మహిళా team, youth team, N team తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే నారా చంద్రబాబు నాయుడుకి.
చేయి పెట్టుకోమ్మా. ప్లేట్ కింద చేయి పెట్టుకోమ్మా.
అందరూ ఇటు చూస్తారండి అక్క, ఇదో ఇటు చూడండి, ఇటు చూడండి ఇట్లా.
కెమెరా సైడ్ చూడండి. పోయేటప్పుడు బర్త్డే చెప్పేసుకోండి సార్కి, సీఎం సార్ హ్యాపీ బర్త్డే అని.
అందరికీ నమస్కారం. మేము బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు. నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించిన నుంచి తెలుగుదేశం పార్టీలో ఇప్పటి వరకు కార్పొరేటర్గా, కౌన్సిలర్గా అనేక పర్యాలు గెలవడం జరిగింది. చంద్రబాబు నాయుడు తొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆయన మొట్టమొదట శ్రమదానం, ప్రజలు ముఖ్యమంత్రి అవ్వంగానే ప్రజలతో సహకరించి పనులు చేయాలనే కొత్త ప్రయోగాన్ని ప్రయోగించిన మహానాయకుడు చంద్రబాబు నాయుడు. అలాగే జన్మభూమి కార్యక్రమం తీసుకొచ్చారు. ప్రజల్ని ఇన్వాల్వ్ చేయాలా, వాళ్ళ ఇంటి వద్దనే పెన్షన్ ఇవ్వాలా, వాళ్ళకి పెన్షన్ ఇచ్చే అర్హత మన అంద మన ప్రజలకి అందుబాటులో ఉండాలా అనే ఒక విజన్ని తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కార్యక్రమం. ఆ తర్వాత ఇప్పుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా అయ్యారంటే ఆయనకి ప్రజలు ఎంత బ్రహ్మరథం పట్టారో ఈ పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో తెలిసిపోయింది. ఆయన పనిచేసే నాయకుడు, ఆయన ప్రజల కోసం నిరంతరం ఆలోచన చేసే మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆయన ఎప్పుడు కూడా ప్రజల గురించి ఆలోచిస్తుంటారు. ప్రజలకు ఏమి అవసరం ఉందా, వాళ్ళ అవసరాల కోసం మనం ఏమి చేయాలనా అనే ఒక దృక్పథం చంద్రబాబు నాయుడు. నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీని నలభై మూడు సంవత్సరాలు పార్టీ నడిపిస్తున్న నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నలభై ఏడు విజన్ని ఆలోచించి పీ ఫోర్ తీసుకొచ్చారు. పేద ప్రజలకి మనం అండగా ఉండాలా, వాళ్ళని మనం ఇన్వాల్వ్ చేసి మనతో సమానంగా వాళ్ళ ఆర్థికాన్ని బలపరిచేందుకు కృషి చేయాలా. ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థాయిలో ఉండే వాళ్ళని దిగువ స్థాయిలో నుంచి పైకి తీసుకొచ్చి మనతో సమానంగా చూడాలని ఒక పీ ఫోర్ తీసుకొచ్చిన ఉత్తమ సేవా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే పోలవరం పోలవరాన్ని పూర్తి చేసి ప్రజలకు నీళ్ళు ఇవ్వాలా అనే ఆలోచన ఎప్పటి నుంచో ఉంది. అలాగే పోలవరం పూర్తి చేసేందుకు కంకణం కట్టుకున్న మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. జన్మభూమి కార్యక్రమం తర్వాత ఈరోజు ప్రజలకి ఉన్నత స్థాయి ఉన్నత స్థాయిలో చూడాలా ప్రజల్ని అనే దృక్పథంతో అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారు. పెన్షన్లు నాలుగు వేలు చేశారు, ఘనత చంద్రబాబు నాయుడు. అలాగే వికలాంగులకు ఆరు వేలు, అలాగే పదివేలు నుంచి పదిహేను వేలు, ఇలాంటి మంచి ప్రజ పేద ప్రజల కోసం తీసుకొచ్చిన ఉత్తమ నాయకుడు చంద్రబాబు. ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. నాలుగు సార్లు కాదు, రాబోయేసారి కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఆయనే ముఖ్యమంత్రి అవుతారు. ఎందుకంటే ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు నిరంతరం అమరావతిని ఈరోజు రాజధానిగా పంతొమ్మిది వందల పదిహేడులో శంకుస్థాపన చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు. అప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి నిర్వీర్యం చేసింది, రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్ళింది. రాష్ట్రం ప్రజలని పట్టించుకున్న దాఖలాలు లేవు. ప్రజల సంక్షేమం కోసం ఏ కొత్త పథకాలు తీసుకొచ్చి వాళ్ళకి ఉద్యోగాలు కానీ నిరంతరం ఏమి కూడా వాళ్ళకి చేసిన, యువతకి కూడా ఏమి చేసిన దాఖలాలు లేవు. అలా యువత భవిష్యత్తు కోసం ఈరోజు లోకేష్ బాబు గారు అనేక సంక్షేమ, అనేక ఫ్యాక్టరీలు, అనేక సంస్థలు తీసుకొస్తున్నారు లోకేష్ బాబు గారు. ఇలా చంద్రబాబు నాయుడు రెండు వేల నలభై ఏడు విజన్ని ఆలోచించి మహత్తరమైన పథకాలను తీసుకొచ్చి ప్రజలకి అంకితమయ్యేదానికి ఆయనకి డబ్బు సంపాదించాలా, మనం ఇంకా ఆర్థికంగా బలపడాలనే ఆలోచన లేదు. ఎప్పుడు twenty four hours twenty four into seven ఆయన ఆలోచన ప్రజల మీదనే, ప్రజలకి ఏం చేస్తే బాగుంటుంది, ప్రజల కోసం మన ఏం చేయాలా, అభివృద్ధి ఏం చేయాలని. ఇక్కడ అభివృద్ధి సంక్షేమం కోసం నారాయణ గారు నిరంతరం చంద్రబాబు నాయుడు గారితో సమీక్షించి ప్రజల కోసం ఆయన కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్న మహానుభావుడు నారాయణ సార్ గారు. కూటమి ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు ఉండాలా, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలా, ఆ ఆశీస్సులతో వాళ్ళు ముందుకు పోవాలా. రాబోయే రోజుల్లో కూడా వీరే మాకు నాయకులు, మంత్రి, ముఖ్యమంత్రి వీళ్ళే అవ్వాలని ఆ భగవంతుని ఈరోజు శివాలయంలో మేము పూజ చేసాం. శివాలయంలో ఆయన సంక్షేమంగా ఉండాలా, ఆయన ఆరోగ్యంగా ఉండాలా అని పూజ నిర్వహించిన ఘనత ఈరోజు నలభై ఏడవ డివిజను పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే ధర్మవరం గణేష్ కుమారు, అలాగే కంచి రాధాకృష్ణ, కంచి కృష్ణ, అలాగే మధు, వీళ్ళందరూ కూడా పార్టీ కోసం అందరూ కూడా శ్రమిస్తున్నారు. ఇక్కడ ఏది నారాయణ సార్ ఆదేశించినా అదే అంటున్నారు. అలాగే ఈరోజు C M sir, C B N C M sir నూరేళ్లు వర్ధిల్లాలని ఒక నినాదంతో ఒక పండగ వాతావరణం తీసుకొచ్చిన ఘనత ఈ మా వార్డులో జరిగింది. ఆయన కోసం ఈరోజు అందరం కూడా బర్త్డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం నలభై ఏడు డివిజన్లో గర్వకారణంగా ఉందని చెబుతూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను.
బి టీడీపీ బీసీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు గారి ఆదేశాల మేరకు ఇక్కడ నెల్లూరు సిటీ నలభై డివిజన్లో శివాలయంలో, కంసాల వీధి శివాలయంలో ఘనంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి జన్మదిన వేడుకలు ఇక్కడ బూత్ కన్వీనర్లు, బిఎల్ఏలు, మహిళా టీము అయితేనేమి, అలాగే యూత్ టీం, ఎన్ టీం, ప్రతి ఒక్క ప్రజలు, ఇక్కడ స్థానిక ప్రజలు అందరం కలిసి ఇక్కడ ఘనంగా ఇక్కడ పూజలు నిర్వహించి, ప్రత్యేక పూజలు ఇక్కడ శివాలయంలో నిర్వహించి, అలాగే అన్నప్రసాదం అందరికీ ఈ అందేలా ఈరోజు ప్రతి ఒక్కరి ప్రసాదాలు అందించి ఈరోజు ఘనంగా ఆయన నూరేలు వర్ధిల్లాలి, మన నా రాష్ట్ర ముఖ్యమంత్రి వల్ల ఇలాగే అభివృద్ధి పథకంతో ముందు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని ఈరోజు ఇక్కడ పూజలు చేయడం జరిగింది. ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రులు ఎలా ఉండాలో, ముఖ్యమంత్రి అంటే ఎలా ఉండాలనే పదంకి నిర్వచనం మన సిబిఎన్ గారు. IT ప్రపంచం ఈరోజు అందరూ సాఫ్ట్వేర్లు అక్కడ బెంగళూరులో ఎక్కడైతేనేమి చంద్రబాబు అరెస్ట్ టైంలో కూడా వాళ్ళకి ఆయనకి ఆయనకి అండగా నిలిచారంటే ఆయన చేసిన అభివృద్ధి పనులు యావత్ ప్రపంచానికి చాటి చెప్పిన మహానాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ మధ్య కొత్తగా పీ ఫోర్ పేదరిక నిర్మూలన, పేదరికాన్ని కూడా నిర్మూలించని ఒక కొత్త మహత్తరమైన చరిత్ర తిరగరాసే పథకంని కూడా తీసుకొచ్చిన మహానుభావుడు. అటువంటి నాయకుడు మనకి మళ్ళా సీఎం సీఎంగా రావడం మనకి అదృష్టం. ఇలాగే మన చంద్రబాబు నాయుడు ఎప్పుడు మనకి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ముప్పై సంవత్సరాలు కొనసాగించాలని ఈరోజు నలభై డివిజన్ ఇన్ఛార్జ్ ధర్మవరం గణేష్ కుమార్ మా జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది.
జన్మదిన శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తూ అమరావతి రూపకల్పనకు కృషి చేస్తున్న మా ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. మీ కొల్లూరు బాలకృష్ణ చౌదరి, టీడీపీ నగర ప్రధాన కార్యదర్శి, నెల్లూరు. తెలుగు జాతి గర్వించే జాతీయ నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు. నిత్య కృషివలుడు, కాలంతో పోటీ పడే సూర్యుడు, కార్యసాధనలో పట్టువదలని విక్రమార్కుడు, విలువలెరిగిన నాయకుడు, రాజధాని అమరావతి రూపశిల్పి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ జ్యోతిబాబురావు, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, కావలిపట్టణం.